నమస్తే, welcome to TV999 news. Kanigiri Sundarayya Bhavan వివిధ విభాగాల ప్రారంభిస్తున్న సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు, సిపిఎం జిల్లా కార్యదర్శి షేక్ మాబు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సయ్యద్ హనీఫ్, జీవి కొండారెడ్డి, కంకణాల ఆంజనేయులు, కనిగిరి పట్టణ కార్యదర్శి పిసి కేశవరావు. కనిగిరి సుందరయ్య భవన్ వివిధ విభాగాల ప్రారంభిస్తున్న సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు, సిపిఎం జిల్లా కార్యదర్శి షేక్ బాబు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సయ్యద్ హనీఫ్, జీవి కొండారెడ్డి, కంకణాల ఆంజనేయులు, కనిగిరి పట్టణ కాంగ్రెస్ కార్యదర్శి పిసి కేశవరావు మరియు కనిగిరి పట్టణ ప్రజలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజే పూర్తయితే 300తోటి అయిపోయేది కాదు ఇది. ఇన్నాళ్ళు 35 ఏళ్ళ పాటు ఆలస్యం చేసి ఆలస్యం చేసి ఆలస్యం చేసి ఇప్పుడు 8,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా పూర్తి కాకుండా ఇంకో 4,000 కోట్లు దండి అని చెప్పేసే పరిస్థితి ఎందుకు సృష్టించారు? ఎవరి సొమ్ము ఇది? ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము. ఈ ప్రజల సొమ్ముని ఖర్చు పెట్టకుండా వృధా చేసి బిల్డింగ్ అంతా కట్టేసి స్తంభాలన్నీ వేసేసుకొని గోడలు కట్టకుండా మొండి గోడలు పెట్టేస్తే ఏమిటి ఉపయోగం? అటువంటి పద్ధతిలో ఏమాత్రం బాధ్యత లేకుండా, ప్రజల సొమ్ము మీద గౌరవం లేకుండా, ప్రజలంటే ఏమీ లేకుండా ఈరోజు ఈ వృధా ఖర్చు పెట్టారు. ఆ వృధా ఖర్చు దానికి బాధ్యత ఈ ప్రభుత్వాలు వహించాలని చెప్పేసి మనం అడగాలి. లేదు, ఖర్చు అయిపోయింది. ఇప్పుడు ఆ రిజర్వాయర్ మీరు చూసారా? నేను ఒకసారి వెళ్ళాను. ఆ 3 గ్యాప్లు నల్లమల సాగర్ రిజర్వాయర్ 50 TMC నీరు ఎన్నాళ్ళు అయిందండి పూర్తయి? 15 ఏళ్ళు అయిందా ఆ రిజర్వాయర్ పూర్తి? 15 ఏళ్ళు అయిందండి చెరువు కట్టి, ఒక సుక్క నీళ్ళు పెట్టలా. ఎందుకు ఆ చెరువు కట్టినట్టు 15 ఏళ్ల క్రితం? దానికి అప్రోచ్ కెనాల్ తవ్వారు. ఆ కెనాల్ ఇప్పుడు పూడిపోయింది. అది 10 ఏళ్ళు అయింది కట్టి, అది పూడిపోయింది. ఈ కెనాల్స్ తవ్వారు, రిజర్వాయర్ కట్టేశారు, ఇప్పుడు టన్నెల్స్ తవ్వారు, సొరంగాలు తవ్వారు, కానీ లైనింగ్ వేయలా. గోడ కట్టి దానికి పైన పోతైనట్టు సొరంగం తవ్వి దానికి లైనింగ్ వేయలా. దాంట్లోకి వచ్చే నీళ్లు ఉన్నాయి, నీళ్ళకి వచ్చే తూములు ఉన్నాయి. తూములకి తలుపులు పెట్టాల. తూములకి తలుపులు పెడితే నీళ్ళు వచ్చినప్పుడు విడుదల చేయొచ్చు. ఇప్పుడు తలుపులు పెట్టారు. తలుపులు పెట్టి ఆ తలుపుల ముందు మట్టి పోసేసారు. ఈ సొరంగంలో తవ్విన మట్టి అంతా అక్కడ పోసేసారు. ఇక్కడ తవ్వి అక్కడ పోయడం, అక్కడ తవ్వి ఇక్కడ పోయడం తప్ప దాన్ని బయట తీసుకొచ్చి నీళ్ళు వారే మార్గం లేదు. ఇవన్నీ చేయాలంటే 4,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని ఇంజనీర్లు చెప్తున్నారు. నాకు అనుమానం ఇంకా ఎక్కువ అవుద్దని. నేను చెప్పేది చంద్రబాబు నాయుడుకి ఏంటంటే, ఈ ప్రాంతం ప్రజల మీద నీకేమైనా గౌరవం ఉంటే 4,000 కోట్ల రూపాయలు 2 ఏళ్లలో ఖర్చు పెట్టు. ఈ సంవత్సరం 2,000, వచ్చే సంవత్సరం 2,000. 2 ఏళ్ల తర్వాత అయినా ఈ ప్రాంతానికి నీళ్లు వస్తాయి. లేదు 1000 రూపాయలు ఖర్చు పెడితే నీళ్లు ఆ రిజర్వాయర్లోకి వస్తాయి. అక్కడ నిలవున్నా మనకు భూగర్భ జలాలు పెరుగుతాయి. ఆ పంచాయి ఈ ప్రజల యొక్క రుణం తీర్చుకో, చేసిన పాపానికి పశ్చాత్తాపం తీసుకో. నీ ఒక్కడి పాపమే కాదు, జగన్ పాపం కూడా నువ్వే తీర్చాల్సిందే. ఎందుకంటే ఓడించిన వాడు నువ్వు కాబట్టి ఆయన చేసిన పాపాలకు కూడా నువ్వు బాధ్యత వహించాలి. లేదు ఇప్పుడు నువ్వు ఆ పాపం కొనసాగిస్తే వచ్చేవాడు పాపానికి పరిహారం చెల్లించాలి. మార్గం ఏముంది? మా తండ్రి చేసిన అప్పు నేను తీర్చాల్సి వచ్చినట్టు తీర్చుకోవాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. అందుకని నేను చెప్పేది ఏంటంటే, ఈ ప్రభుత్వాన్ని రేపు బడ్జెట్లో కనీసం 2,000 కోట్లు కేటాయించండి, వచ్చే బడ్జెట్లో ఇంకో 2,000 కేటాయించండి. ఈ 2 ఏళ్లలో ఇది పూర్తి చేయండి. ఎందుకంటే కాలువలు పూర్తయినాయి, అంతా 80% పూర్తయినాయి, 80% 90% పూర్తయినాయి. కొన్ని చిన్న చిన్న పనులు చేయాల్సి ఉంటుంది. వాటిని వేగంగా చేసేసి ఆ రకంగా నీళ్ళు ఇచ్చేదానికి పూనుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, మామూలు ఈ ప్రాంతం అంతా మామూలు ప్రాంతం కాదు, చాలా వెనకబడిన ప్రాంతం. ఈ ప్రాంతం 2016లో చంద్రబాబు నాయుడు గారు అధికారానికి వచ్చిన తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించిన ఒక చిన్న శాసనసభలో ఒక చిన్న పత్రం ఇచ్చాడు. ఈ రాష్ట్రంలో అత్యంత వెనకబడిన ప్రాంతం అని చెప్పేసి ప్రభుత్వమే నన్ను రాసింది. అందుకని వెలుగొండ ప్రాజెక్ట్ని పూర్తి చేయడం అత్యవసరం అని చెప్పేసి కూడా చెప్పింది. దీన్ని వెంటనే ప్రాధాన్యత ప్రాతిపదిక మీద పూర్తి చేస్తారని చెప్పి దాంట్లో రాసేసింది. కానీ 16లో రాశారు కానీ పని చేయలే. అలాగే ప్రకాశం జిల్లా అనేది ఎందుకు ఏర్పడింది? అంతకుముందు లేదు. 1956లో మన రాష్ట్రం ఏర్పడినప్పుడు ప్రకాశం జిల్లా లేదు. మధ్యలో ఏర్పడింది ప్రకాశం జిల్లా. గుంటూరు నుంచి కొంత,